నమస్తే, welcome to V2 news. ముందుగా హెడ్లైన్స్. srikalahasti లో ఘనంగా శ్రీరామనవమి వేడుకలు. పట్టాభిరామాలయంలో కన్నుల పండుగగా సీతారాముల కళ్యాణం. srikalahasti నెహ్రూ వీధిలోని రామాలయంలో ఘనంగా శ్రీరామనవమి ప్రత్యేక పూజలు. సీతారామ కళ్యాణంలో పాల్గొన్న ఎమ్మెల్సీ సోము వీర్రాజు. శ్రీకాళహస్తీశ్వర స్వామివారిని దర్శించుకున్న ఏపీ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ చీమలపాటి రవి ప్రత్యేక దర్శన ఏర్పాట్లు చేసిన ఆలయ అధికారులు. తిరుమలలో శాస్త్రోక్తంగా శ్రీరామనవమి ఆస్థానం, స్వామి అమ్మవార్లకు స్నపన తిరుమంజనం. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న సుప్రీంకోర్టు, హైకోర్టు ప్రధాన న్యాయమూర్తులు, మంత్రులు ప్రత్యేక దర్శనం ఏర్పాట్లు చేసిన ఆలయ అధికారులు. srikalahasti దేవస్థానం అనుబంధమైన పట్టాభి రామస్వామి ఆలయంలో సీతారాముల కళ్యాణం వైభవంగా జరిగింది. పెద్ద సంఖ్యలో భక్తులు స్వామి అమ్మవార్లను దర్శించుకున్నారు. srikalahasti పట్టణం నెహ్రూ వీధిలో వెలిసి ఉన్న రామ మందిరంలో శ్రీరామనవమి వేడుకలు srikalahasti దేవస్థానం ఆధ్వర్యంలో నిర్వహించారు. మూల విరాట్కు విశేష అభిషేక పూజలు నిర్వహించారు. అనంతరం నెహ్రూ వీధి యందు మండపంలో స్వామి అమ్మవారి ఉత్సవమూర్తులను కొలువుదీర్చి విశేష అలంకారాలు చేశారు. వేద పండితులు, ప్రధాన అర్చకులు ఆధ్వర్యంలో వేద మంత్రోచ్చరణ నడుమ శ్రీ సీతారాముల కళ్యాణం అత్యంత వేడుకగా వైభవంగా జరిపారు. జానకిరాముల కళ్యాణం తిలకించి భక్తులు ఆనందంతో పరవశించారు. కళ్యాణోత్సవం అనంతరం మహిళా భక్తులకు సమకూర్చిన సౌభాగ్య వాయినంను ఈవో బాపిరెడ్డి దంపతులు పంపిణీ చేశారు. అనంతరం భక్తులకు ప్రసాదాలు పంపిణీ చేశారు. ఈ పూజాది కార్యక్రమంలో ఈవో బాపిరెడ్డి మాట్లాడుతూ కళ్యాణోత్సవం వైభవంగా నిర్వహించామన్నారు. భక్తులకు 5 రకాల ప్రసాదాలు అందజేశామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కార్యనిర్వహణాధికారి బాపిరెడ్డి, డిప్యూటీ ఈవో కృష్ణారెడ్డి దంపతులు, temple ఇన్స్పెక్టర్ హరియాదవ్, సిఎస్ఓ నాగభూషణం, ఆలయ అధికారులు చెంచయ్య నాయుడు దంపతులు, నెమల్ల బుజ్జి తదితరులు పాల్గొన్నారు.
స్వామినః కళ్యాణ
పుష్పేణ ఆసనం పరికల్పయామి, పాద్యం సమర్పయామి, అర్ఘ్యం సమర్పయామి.
పరంగజోళే
స్వస్తి
పరమస్య పుణ్యః పద్మాజనత్రే పరమస్య పాదః
మోక్షం సావిత్రం స్వయమాధరాన సావిత్రలోకం పరమం శుభం యత్నం నమః.
చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ
మంగళమూర్తయే.
వస్త్రాలు ఇస్తాము మనందరి తరపున.
అయం బ్రహ్మణస్పతి ధ్రువం ధ్రువేణ హవిషా
షాభిసామం వృషామహే అథాత ఇంద్రః కేవలేర్విసో బలిహృతస్కరత్.
రాష్ట్రం ధారయతమిః ఇంద్రీమేఘ ధ్రువస్తిష్ట
సత్యవ్రతక్షేత్రే ద్విచత్వారింశద్విఘటికాసు గతాసు అనావృత్త మహా కోటి బ్రహ్మాండ
కోటి జై శ్రీరామ్.
ధారణ చేస్తున్నారు. నమస్కారం చేసుకో అందరూ కూడా. జై రాజా రామచంద్ర భగవాన్. మాంగళ్యతంతునానేన లోకరక్షణహేతునా కంఠే బధ్నామి సుభగే రక్షంతు భువనత్రయం.
కరుణా ధ్రువం దేవో బృహస్పతిః. ఓం
రాజా రామచంద్ర భగవాన్ కీ జై.
జై
రాజా రామచంద్ర భగవాన్ కీ.
జై జై శ్రీరామ్ జై.
భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని srikalahasti లో ఘనంగా నిర్వహించారు. పట్టణంలోని బేరివారి మండపం వద్ద బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ ఆధ్వర్యంలో నిర్వహించిన బీజేపీ ఆవిర్భావ దినోత్సవానికి ఎమ్మెల్సీ సోము వీర్రాజు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముందుగా జెండాను ఆవిష్కరించారు. భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని srikalahasti లో ఘనంగా నిర్వహించారు. పట్టణంలోని బేరివారి మండపం వద్ద బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ ఆధ్వర్యంలో నిర్వహించిన బీజేపీ ఆవిర్భావ దినోత్సవానికి ఎమ్మెల్సీ సోము వీర్రాజు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముందుగా జెండాను ఆవిష్కరించారు. అనంతరం కేక్ కట్ చేసి కార్యకర్తలకు, నాయకులకు పంచారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సారథ్యంలో 11 సంవత్సరాలుగా భారతదేశ అభివృద్ధి పథంలో ముందుకు దూసుకుపోతుందన్నారు. భారతదేశ ఆర్థిక అభివృద్ధిలో 4వ స్థానం చేరుకుంటుందన్నారు. ప్రపంచ అగ్రగామి దేశంగా తీర్చిదిద్దాలంటే బీజేపీ పార్టీకే సాధ్యమన్నారు. బీజేపీ పార్టీ భారతదేశంలోని అన్ని రాష్ట్రాలలో బీజేపీ పార్టీ విస్తరిస్తుందన్నారు. బీజేపీ పార్టీ అన్నది ఒక విజనరీ అని అన్నారు. పేద ప్రజల అభివృద్ధి కోసం నరేంద్ర మోదీ అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టారని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు కండ్రిగ ఉమ, చంద్రప్ప, మేళ్లగరం సుబ్రహ్మణ్యం రెడ్డి, గోపాల్, అమర్నాథ్, యతీష్ తదితరులు పాల్గొన్నారు.
Janata party ఏర్పడటం భారతదేశంలో ఆనాడు వాజ్పేయి గారి నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పడటం, ఈనాడు 11 సంవత్సరాలుగా మోడీ గారు ప్రభుత్వం ఏర్పడి దేశంలోనే ఈవేళ ఆర్థికంగా 4వ స్థానానికి చేరే పరిస్థితి రావడం, ఇవన్నీ చర్చిస్తే ఈ భారతదేశాన్ని ప్రపంచ దేశాల్లో అగ్రగామి దేశంగా తీర్చిదిద్దాలనేటువంటి సంకల్పాన్ని భారతీయ జనతా పార్టీ స్వీకరిస్తున్న సందర్భంలో, ఆ విధంగా అడుగులు వేస్తున్న సందర్భంలో, అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు దేశంలో జరుగుతున్నటువంటి సందర్భంలో భారతీయ జనతా పార్టీ ఈ దేశంలో ఏర్పడటం అనేది ఒక చారిత్రాత్మకమైనటువంటి అంశం, ఒక హిస్టారికల్ నెసెసిటీ. భారతదేశం వేళ అభివృద్ధి చెందాలంటే భారతీయ జనతా పార్టీ ఏర్పాటు ఒక తథ్యం, ఒక విజయం, ఒక హిస్టరీ అనేటువంటి విషయాన్ని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను.
అఖిల భారత తపాలా ఉద్యోగుల సంఘం 4వ దైవవార్షిక రాష్ట్ర మహాసభలు srikalahasti పట్టణంలోని ప్రైవేట్ కళ్యాణ మండపంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా పట్టణ పురవీధులలో ర్యాలీ నిర్వహించారు. అనంతరం సభా ప్రాంగణం వద్దకు చేరుకుని సమావేశం ప్రారంభించారు. ఈ సమావేశంలో దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి తపాలా శాఖ ఉద్యోగులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా యూనియన్ సంఘం నాయకులు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం తపాలా శాఖను కార్పొరేటీకరణ మరియు ప్రైవేటీకరణ దిశగా ప్రయత్నిస్తుందన్నారు. వెంటనే ఈ పోస్టల్ యాక్ట్ 2023ను వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా పాత పెన్షన్ విధానాన్ని తిరిగి పునరుద్ధరించాలని కోరారు. ఆచరణ సాధ్యం కాని టార్గెట్లను తపాలా శాఖ ఉద్యోగులపై మోపుతున్నారని వెంటనే వాటిని ఆపివేయాలని డిమాండ్ చేశారు. మెకనైజ్డ్ డెలివరీ సిస్టమ్ ద్వారా పోస్టల్ ఉద్యోగులకు భద్రత లేకుండా పోతుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మురళి, వెంకటేశ్వరరావు, శ్రీలత, వాసుదేవ్, గురుప్రసాద్, రేవతి తదితరులు పాల్గొన్నారు.
Concerned, so far the Gramin Dak Sevak posts are concerned, there are nearly 1 lakh vacant posts. Naturally, in every program, In every demonstration, in every conference, this we give priority in our charter of demands that our department, our government should come forward and fill up these huge number of vacant posts in departmental employees and also in Gramin Dak Sevak. So our basic objective was of this type of conference to discuss the ongoing situation that we are experiencing in our department. Our comrades, they will suggest, they will advise, they will opine how to run the organization in future days. And organization means to save department and also to save the interest of all cross-section of postal employees working in postal department, right from casual, contract, DRM, GDS and departmental employees. So I want to conclude with this speech. Even there is attack on our small savings also. In small savings, generally middle class, lower middle class citizens of our country used to come to our post offices and invest. But unfortunately, there is a trend to legalize the grip of the corporates over huge amount of investment in small savings. So in this way, interest, future of people's money that has been accumulated in our department in different small savings is also at stake. So this kind of conferences are to save department, to save our employees, and also to safeguard the interest of our citizen of our country.
Srikalahasti దేవస్థానం అనుబంధమైన పట్టణంలోని నెహ్రూ వీధిలో వెలిసి ఉన్న రామ మందిరంలో శ్రీరామనవమి వేడుకలు srikalahasthi దేవస్థానం ఆధ్వర్యంలో శాస్త్రోక్తంగా నిర్వహించారు. మూల విరాట్కు విశేష అభిషేక పూజలు నిర్వహించారు. srikalahasthi దేవస్థానం అనుబంధమైన పట్టణంలోని నెహ్రూ వీధిలో వెలిసి ఉన్న రామ మందిరంలో శ్రీరామనవమి వేడుకలు srikalahasthi దేవస్థానం ఆధ్వర్యంలో శాస్త్రయుక్తంగా నిర్వహించారు. మూల విరాట్కు విశేష అభిషేక పూజలు నిర్వహించారు. అనంతరం మండపంలో స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను కొలువుదీర్చి విశేష అలంకారాలు చేశారు. వేద పండితులు, ప్రధాన అర్చకుల ఆధ్వర్యంలో వేద మంత్రోచ్చరణ నడుమ శ్రీ సీతారాముల కళ్యాణం అత్యంత వేడుకగా వైభవంగా జరిపారు. జానకిరాముల కళ్యాణం తిలకించి భక్తులు ఆనందంతో పరవశించారు. కళ్యాణోత్సవం అనంతరం మహిళా భక్తులకు దేవస్థానం తరపున తాలిబొట్టు, గాజులు, పసుపు, కుంకుమను సౌభాగ్య వాయనంగా అందజేశారు. సీతారామ కళ్యాణ మహోత్సవంలో ఎమ్మెల్సీ సోము వీర్రాజు మరియు బీజేపీ tirupati జిల్లా అధ్యక్షులు సామంచి శ్రీనివాసులు, రాష్ట్ర బీజేపీ కార్యదర్శి ఓలా ఆనంద్ పాల్గొని స్వామి అమ్మవారి కళ్యాణాన్ని తిలకించారు.
ఎమ్మెల్సీ సోము వీర్రాజు మాట్లాడుతూ ముందుగా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేశారు. హిందువుల హీరో, ఆరాధ్య దైవం శ్రీరామచంద్రుణ్ణి, అంతటి మహానుభావుణ్ణి కళ్యాణోత్సవం నేడు తాము తిలకించడం ఆనందంగా ఉందంటూ ఆనందం వ్యక్తం చేశారు. 1952 నుంచి అయోధ్యలో బలరాముడికి విశేష పూజలు జరిగేవని, ఇప్పుడు అయోధ్యలో భవ్యమైన రామమందిరం నిర్మాణం చేపట్టడంతో శ్రీరామచంద్రమూర్తికి విశేష పూజలు జరుగుతున్నాయని, అయోధ్యలో భవ్యమైన రామమందిరం నిర్మాణం చేపట్టడం బీజేపీకే సాధ్యమన్నారు. ప్రధాని నరేంద్ర మోదీ ఆధ్వర్యంలో భవ్యమైన రామమందిర నిర్మాణం జరిగి అయోధ్య రామయ్యకు విశేష పూజలు జరగడం యావత్ హిందువులు హర్షం వ్యక్తం చేస్తున్నారని తెలియజేశారు.
రాష్ట్ర ప్రజలందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈవేళ కాళహస్తిలో పెద్ద ఎత్తున శ్రీరామనవమి జరుగుతున్నటువంటి సందర్భంలో పార్టీ తరఫున మా జిల్లా అధ్యక్షులు సామంచి శ్రీనివాస్ గారు, అలానే భారతీయ జనతా పార్టీ నాయకులు అఫీషియల్ స్పోక్స్ పర్సన్ అయినటువంటి కోలా ఆనంద్ గారు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి శ్రీరామనవమి కార్యక్రమంలో పాల్గొనడానికి ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నాం. దేశంలో ఎత్తిన చైతన్యాన్ని తీసుకొచ్చినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. రాముడు భారతదేశ ప్రజలకు అందరికి కూడా ఒక హీరో, ఆరాధ్య దైవం, తండ్రి మాటని కాదన్నటువంటి పెద్దలు. అలాంటి వ్యక్తి స్వాభిమానంతో అయోధ్యలో రామ జన్మభూమిని నిర్మాణం చేయడం ఒక బాధ్యతగా, ఒక ఆత్మాభిమానానికి చిహ్నంగా భావిస్తున్నాను. అయోధ్యలో చాలా కాలం నుంచి 1952 నుంచే బాలరాముడికి పూజలు జరుగుతున్నాయి. అక్కడ ఏదైతే డిస్ప్యూటెడ్ స్ట్రక్చరు పడిపోయిందో అనంతరం కూడా బాలరాముడి పూజలు జరుగుతున్నాయి. కానీ ఒక భవ్యమైనటువంటి నిర్మాణాన్ని ఏర్పాటు చేసి దాన్ని ప్రతిష్ఠ చేసి అప్పటి నుంచి మరలా ఈ పూజల్ని.
ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టు చీమలపాటి రవి కుటుంబ సభ్యులతో శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానానికి విచ్చేశారు. వారిని దేవస్థానం అధికారులు స్వాగతం పలికి శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామివారి ప్రత్యేక దర్శనం చేయించారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం AEO Satish Malik, superintendent and CSO Nagabhushanam Yadav, Srikalahasti 12th additional district court judge Srinivas Naik, judge Babyrani మరియు దేవస్థానం అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
శ్రీరామనవమి సందర్భంగా srikalahasti నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జి వినుత కోట పట్టణంలో పలు ప్రాంతాల్లో అన్నదానం, శ్రీరామనవమి ప్రసాదాలు, బెల్లం పానకం, వడపప్పు, గుగ్గిళ్లు, మజ్జిగ వితరణ చేశారు. పట్టణంలోని పెళ్లి మండపం వద్ద తొట్టంబేడు మండల ఇన్ఛార్జి పేట చంద్రశేఖర్ ఆధ్వర్యంలో శ్రీకాళహస్తీశ్వర ఆలయం రెండవ గేటు ఆవరణలో IT coordinator కావలి శివకుమార్, వీర మహిళలు లక్ష్మి, రాజలక్ష్మి ఆధ్వర్యంలో అన్నదానము, ప్రసాదాల వితరణ చేపట్టారు. అన్నదానం అనంతరం పెళ్లి మండపం వద్ద నెహ్రూ వీధిలో srikalahasti ఆలయ ఈవో ఆధ్వర్యంలో శ్రీరాముల వారి కళ్యాణోత్సవంలో జనసేన పార్టీ ఇన్ఛార్జి వినుత కోట దంపతులు పాల్గొని ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. ఈ రోజు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి Janasena party PSC chairman Shri Nadendla Manohar జన్మదినం సందర్భంగా srikalahasti నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జి వినుత కోట ఆధ్వర్యంలో రేణిగుంట విమానాశ్రయంలో నియోజకవర్గ రైతులు, మహిళలు వినూత్నంగా వరిపైరు మోసులతో శుభాకాంక్షలు తెలిపి కేక్ కటింగ్ నిర్వహించారు. తిరుమల దర్శనం అనంతరం తిరుగు ప్రయాణమైన మంత్రికి నియోజకవర్గ నాయకులు, జన సైనికులు, వీర మహిళలు పెద్ద ఎత్తున విమానాశ్రయం వద్దకు చేరుకుని జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో రేణిగుంట మండల అధ్యక్షుడు చిన్నతోటి నాగరాజు, పట్టణ అధ్యక్షులు భాగ్యలక్ష్మి, నాయకులు కావలి శివకుమార్, పేట చంద్రశేఖర్, దీన్ దయాళ్ జన సైనికులు, వీర మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. నిత్యం గ్రామాల్లోని రామాలయాల్లో పూజలు నిర్వహిస్తుంటే ఆ గ్రామం సస్యశ్యామలంగా ఉంటుందని srikalahasti మాజీ ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి అన్నారు. రేణిగుంట మండలం గుత్తివారిపల్లి గ్రామంలోని కోదండ రామాలయంలో రాములవారి కళ్యాణోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ డాక్టర్ సిపాయి సుబ్రహ్మణ్యం, బియ్యపు మధుసూదన్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీ తిరుమల రెడ్డి, tirupati వైసీపీ నాయకులు మల్లం రవిచంద్రారెడ్డి దర్శించుకుని ప్రత్యేక పూజలను అందుకున్నారు. శ్రీరామనవమి పండుగను పురస్కరించుకుని రేణిగుంట మండలంలోని రామాలయాల్లో శ్రీరామనవమి ఉత్సవాలను వైభవంగా నిర్వహించారు. రేణిగుంట మండలం గుత్తివారిపల్లి గ్రామంలో శ్రీ కోదండ రామాలయంలో ఉదయం నుంచి రాముల వార్లకు ప్రత్యేక అభిషేకాలు, పూజలు అనంతరం ప్రత్యేకంగా అలంకరించి భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. మధ్యాహ్నం సీతారాముల వారికి అంగరంగ వైభవంగా కళ్యాణోత్సవాన్ని భక్తుల మధ్య నిర్వహించారు. అనంతరం భక్తులకు అన్న ప్రసాదాలను పంపిణీ చేశారు. అనంతరం ఆలయ నిర్వాహకులు వారికి సన్మానం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ డాక్టర్ సిపాయి సుబ్రహ్మణ్యం ప్రజలకు శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో గుత్తివారిపల్లి గ్రామ ప్రజలు, ఆలయ నిర్వాహకులు పాల్గొన్నారు.
రాములకి మనం ఏ ఊరైతే బాగా పూజలు చేసుకుంటారో ఆ ఊరంతా సస్యశ్యామలం ఉంటుందని పూర్వీకుల నుంచి మనందరికీ తెలుసు. దాన్ని ఉద్దేశంలో చిన్నప్పుడు కూడా మేము ఎప్పుడు శ్రీరామనవమి వస్తుందా, ఏ రోజు గుగ్గుళ్ళు గజ్జాం ఇవన్నీ కూడా చిన్నప్పుడు జ్ఞాపకం ఉండేది. మామూలుగా ఆ చిన్నతనంలో ఒక చేయి పెట్టుకుంటే ఈ చేయి తినేసి మళ్ళీ ఇంకో చేయి పెట్టేవాళ్ళు. ఇంకా జ్ఞాపకాలు ఉన్నాయి, పాత జ్ఞాపకాలన్నీ కూడా. ఈరోజు శ్రీరామనవమి చాలా మంచి దినం.
అందరికీ ఒక విన్నపం, దయచేసి భోజన కార్యక్రమాలు జరుగుతున్నాయి.
ఈరోజు చాలా ఊళ్ళో పోసి వచ్చినాం. ఊళ్ళో.
తిరుమల శ్రీవారిని ఈరోజు ఏపీ మంత్రులు దర్శించుకున్నారు. హోంమంత్రి అనిత, పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ వేర్వేరుగా ఉదయం నైవేద్య విరామ సమయంలో శ్రీవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా మంత్రులకు ఆలయ అధికారులు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. అనంతరం ఆలయంలోని రంగనాయకుల మండపంలో పట్టు వస్త్రాలు అందజేసి సత్కరించారు. పండితులు ఆశీర్వచనం అందజేశారు. తన పుట్టినరోజు కావడంతో స్వామివారిని దర్శించుకుని ఆశీస్సులు పొందినట్లు నాదెండ్ల మనోహర్ తెలిపారు.
Sir, many more happy returns of the day, sir.
Thank you very much. జాగ్రత్త, మీరు జాగ్రత్త.
తీస్తా పదండి, తీస్తా పదండి, తీస్తా పదండి.
తిరుమల శ్రీవారిని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సంజీవ్ ఖన్నా దర్శించుకున్నారు. ఈరోజు ఉదయం నైవేద్య విరామ సమయంలో స్వామివారిని దర్శించుకున్నారు. సుప్రీం ప్రధాన న్యాయమూర్తితో కలిసి దర్శనంలో పాల్గొన్న ఏపీ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి ధీరజ్ సింగ్ ఠాకూర్, ఇతర న్యాయమూర్తులు స్వామివారిని దర్శించుకున్న వారిలో ఉన్నారు. ఈ సందర్భంగా టీటీడీఓ శ్యామలరావు, ఇతర అధికారులు, అర్చకులు, పండితులతో కలిసి ఆలయ మహాద్వారం ఎదుట సాదర స్వాగతం పలికారు. అనంతరం దగ్గరుండి స్వామివారి దర్శన ఏర్పాట్లు చేశారు. దర్శనం అనంతరం ఆలయంలోని రంగనాయకుల మండపంలో సుప్రీంకోర్టు, హైకోర్టు ప్రధాన న్యాయమూర్తులకు అధికారులు తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించి పండితులు వేదాశీర్వచనం చేశారు.
tirupati వేదిక యూనివర్సిటీలో ఏర్పాటు చేసిన బోన్లో చిరుత చిక్కింది. గత 3 నెలలుగా tirupati SV university, Vedic university పాటుగా అగ్రికల్చర్ వెటర్నరీ యూనివర్సిటీ పరిసరాల్లో చిరుతల సంచారం పెరిగింది. తరచూ విద్యార్థులు ఉండే హాస్టల్ పరిసరాల్లో చిరుతలు కనిపిస్తుండటంతో విద్యార్థులు, అధ్యాపకులు, సిబ్బందిలో భయాందోళన నెలకొంది. చిరుత సంచారంపై యూనివర్సిటీ ఆవరణలో హెచ్చరిక బోర్డులు కూడా ఏర్పాటు చేశారు. చిరుత సంచరించే ప్రదేశాలను గుర్తించిన అటవీ అధికారులు బోన్లు ఏర్పాటు చేశారు. ఎట్టకేలకు నిన్న అర్ధరాత్రి ఓ చిరుత బోన్లో పడింది. దీంతో దాన్ని ఈరోజు తెల్లవారుజామున వాహనంలో tirupati నుంచి కడప జిల్లా చిట్వేల్ తరలించి దట్టమైన అటవీ ప్రాంతంలో వదిలిపెట్టారు. తిరుమలలో శ్రీరామనవమి వేడుకలు శాస్త్రోక్తంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా శ్రీవారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. ఈ రోజు ఉదయం ఆలయంలో సీత, లక్ష్మణ, హనుమంత సమేత శ్రీరామచంద్రమూర్తి ఉత్సవ విగ్రహాలకు స్నపన తిరుమంజన నాది అభిషేక సేవలు నిర్వహించారు. ఇందులో భాగంగా పంచామృతాలతో అభిషేకం చేపట్టారు. ఈ రోజు సాయంత్రం మాడ వీధులలో హనుమంత సేవ నిర్వహించనున్నారు. అనంతరం ఈ రోజు రాత్రి ఆలయంలో శ్రీరామ నవమి ఆస్థానం నిర్వహిస్తారు. రేపు రాత్రి శ్రీరామ పట్టాభిషేకం ఘనంగా నిర్వహించనున్నారు. కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామివారి అనుబంధ దేవాలయమైన శ్రీ వీరాంజనేయ స్వామివారి ఆలయం శ్రీరామనవమి వేడుకలను ఘనంగా జరిగాయి. శ్రీ సీతారామ లక్ష్మణ సమేత హనుమంత సమేత స్వామివారికి ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా ప్రధాన ఆలయం కళ్యాణ వేదికలో వైభవంగా శాస్త్రోక్తంగా శ్రీ సీతారాముల వారి కళ్యాణోత్సవంను అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం ఏవో పెంచల కిషోర్, స్థానిక సర్పంచ్ శాంతిసాగర్ రెడ్డి, మాజీ చైర్మన్ మోహన్ రెడ్డి, ఆలయ ఏఈఓ రవీంద్రబాబు, సూపరింటెండెంట్లు కోదండపాణి, వాసు, ఆలయ ఉభయదారులు, స్థానిక ప్రజలు, అర్చకులు, వేద పండితులు, అర్చకులు తదితరులు పాల్గొన్నారు. v2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. srikalahasti లో ఘనంగా శ్రీరామనవమి వేడుకలు. పట్టాభి రామాలయంలో కన్నుల పండుగగా సీతారాముల కళ్యాణం. srikalahasti నెహ్రూ వీధిలోని రామాలయంలో ఘనంగా శ్రీరామనవమి ప్రత్యేక పూజలు. సీతారామ కళ్యాణంలో పాల్గొన్న ఎమ్మెల్సీ సోము వీర్రాజు. శ్రీకాళహస్తీశ్వర స్వామివారిని దర్శించుకున్న ఏపీ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ చీమలపాటి రవి ప్రత్యేక దర్శన ఏర్పాట్లు చేసిన ఆలయ అధికారులు. తిరుమలలో శాస్త్రోక్తంగా శ్రీరామనవమి ఆస్థానం, స్వామి అమ్మవార్లకు స్నపన తిరుమంజనం. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న సుప్రీంకోర్టు, హైకోర్టు ప్రధాన న్యాయమూర్తులు, మంత్రులు, ప్రత్యేక దర్శనం ఏర్పాట్లు చేసిన ఆలయ అధికారులు. ఇవి ఇప్పటివరకు నా v2 news. నమస్తే.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానని. ఈ శ్లోకం 3 సార్లు స్మరించితే ఒక్క విష్ణు సహస్రనామ పారాయణ ఫలితమే కాదు, భక్తులకు శివ సహస్రనామ ఫలితం కూడా లభిస్తుంది. దుష్ట శిక్షణ శిష్ట రక్షణార్థమై చైత్ర శుద్ధ నవమి నాడు 5 గ్రహాలు ఉచ్చస్థితిలో ఉన్న కాలమందు పునర్వసు నక్షత్రంతో కూడిన కర్కాటక లగ్నంలో పగటి సమయాన సాక్షాత్తు ఆ శ్రీహరియే కౌసల్యపుత్రుడై ఈ భూమిపైన జన్మించిన పర్వదినాన్ని మనము శ్రీరామనవమిగా విశేషంగా జరుపుకుంటాము. శ్రీరామనవమి హిందువులకు ఒక ముఖ్యమైన పండగ. దేశంలోని ప్రజలంతా సిరి సంపదలతో సుఖ సంతోషాలతో ఉంటే అది రామరాజ్యమని హిందువుల విశ్వాసం. మీకు మీ కుటుంబ సభ్యులకు శ్రీరామనవమి శుభాకాంక్షలు. V2 news ప్రేక్షకులకు, కేబుల్ ఆపరేటర్లకు, సిబ్బందికి శ్రీరామనవమి శుభాకాంక్షలు.